నమస్కారం, prajamarpu news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే ఖమ్మం జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శ్రీశ్రీ హోటల్ నందు డివిజన్ నాయకులతో సమావేశంలో చింతల రామచంద్రారెడ్డి, పొంగులేటి సుధాకర్ రెడ్డి, ఖమ్మం జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణ ఖమ్మం పట్టణం ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు. ఖమ్మం పట్టణంలో గల అరవై డివిజన్లో బీజేపీ కార్యకర్తలు పోటీ చేయాలని, అరవై డివిజన్లు గెలుచుకోవాలని మన ఖమ్మం పట్టణం అధ్యక్షుడు గల్లా సత్యనారాయణను కోరారు.
ఒక ప్రసన్నత, అది గ్రేస్. వారు చింతల రామచంద్రారెడ్డి గారు మనకి ఇన్ఛార్జిగా ఈ చైతన్యవంతమైనటువంటి ఖమ్మం పట్టణ ప్రజల మధ్య వారిని ఇన్ఛార్జిగా పెట్టిన నేపథ్యం వారికి, సోదరులు గరికపాటి మోహన్ రావు గారికి, యాదగిరి రెడ్డి గారికి, కొండపల్లి శ్రీధర్ రెడ్డి గారికి, ఉదయ్ ప్రతాప్ గారికి, విద్యాసాగర్ రావు గారికి, మరి అదేవిధంగా మనందరినీ గైడ్ చేసి ముందే చెప్పాను, మంత్రి శ్రీని గారి సారథ్యంలో సూచనలకి మీరందరూ కూడా వచ్చిన ఈ యొక్క మీటింగ్కి మరి గుద్దుకూరు వెంకటేశ్వరరావు గారు, దొంగల సత్యనారాయణ గారు, కూసుంపూడి రవీంద్ర గారు, నంబూరు రామలింగేశ్వరరావు గారు, దేవకి వాసుదేవరావు గారు, ఉపేంద్రరావు గారు, సంగం మల్లేశ్వరరావు గారు, ఇంకా మోర్చా ప్రెసిడెంట్లు, మహిళా మోర్చా దగ్గర నుంచి అన్ని మోర్చాల ప్రెసిడెంట్లు, శక్తి కేంద్రాల కార్యకర్తలు, ముఖ్యంగా ఇన్ఛార్జీలు, ఇంకా ఇటీవల టీఆర్ఎస్లో సోషల్ మీడియా నాలుగుగా ఉండి పువ్వాడ అజయ్ కుమార్ని బాగా మోసి విసుగు చెంది విశ్వరూపం చూసి అయింది మన పార్టీలోకి చేరిన శభా శ్రీనివాస్ గారు, అదే బండి సంజయ్ గారి సమక్షంలో అందరికీ నమస్కారం, మీడియా సోదరులకు నమస్కారం. రెండు ఇరవై ఇరవై ఒకటి ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు, వచ్చే సంక్రాంతికి శుభాకాంక్షలు పెద్దలకి, మీకు, మనందరికీ కూడా మన పార్టీకి ఈ యొక్క ఇరవై ఇరవై ఒకటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక మైలురాళ్ళు, విజయ పరంపర కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, దుబ్బాక నుంచి వయా జిహెచ్ఎంసీ నుంచి, ఖమ్మం నుంచి, వరంగల్ నుంచి నాగార్జున సాగర్ పోయి రెండు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్లు కూడా విజయ పరంపర ఖాతాలో వేసుకొని అన్ని రకాలుగా మంచి జరగాలని, కిలాడి చంద్రశేఖరరావుకి ఇంకా బీపీ ఎక్కువైపోయి ఫామ్ హౌస్ నుంచి ఇప్పటికే రావట్లేదు బయటికి. ఇలాంటి రాక్షస అవినీతి రాజ్యాంగ వ్యతిరేక పరిపాలనకి చరమగీతం పాడే పరిస్థితిలో దుబ్బాకలో ఒక టైర్ పంక్చర్ అయింది, జిహెచ్ఎంసీలో రెండో టైర్ పంక్చర్ అయింది, ఖమ్మం వరంగల్ ఈ ఎన్నికల్లో మూడో టైర్ పంక్చర్ అయింది. ఎప్పుడు అసెంబ్లీ ఎన్నికలు వచ్చినా పార్లమెంట్ వచ్చినా నాలుగో టైర్ పంక్చర్ అయి షెడ్డుకు పోద్ది కారు.
మనందరికి కూడా ఆశీర్వాదం దొరుకుద్ది, ప్రజలు మన పక్షాన ఉంటారు. చాలా ఛాలెంజెస్ ఉన్నాయి మన ముందు. రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా ఖమ్మంలో బీజేపీ, ఎందుకంటే నేను చేరిన రోజు కూడా చెప్పా, minimum one and half two years పట్టుద్ది ఖమ్మంలో కొద్దిగా ఒక స్టడీగా రావడానికి అని చెప్తే అది వాస్తవ రూపంలో వస్తుంది. అందరూ ఆశ్చర్యపడేటట్టు ప్రజల ఆశీర్వాదం పొందడానికి శక్తి గ్రూపులకి శక్తిని ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థన.
గారు మనందరికి కూడా మరి వచ్చే ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మంచి బూస్ట్ ఎక్కిచ్చారు వారు. అయితే అసలు కార్యక్రమం ముందుంది. మనము ఏదైతే చేయవలసిన పని గ్రౌండ్ లెవెల్లో ఉందో అది ఉన్నది. దయచేసి ఏదైతే డివిజన్ ఇన్ఛార్జెస్ ఇచ్చినామో వాళ్ళందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకొని రావాలి వేదిక దగ్గరికి. పోలింగ్ బూత్ వెరిఫికేషన్ అయిందా, ఓటర్ లిస్టు చదవడం అయిందా, ఆ బూత్లో శక్తి కేంద్రం ఇన్ఛార్జ్లకు ఫైనల్ చేయాలి, శిక్షణా తరగతుల జాబితా తయారు చేయాలి, ఎమ్మెల్సీ ఓట్ల ఎన్రోల్మెంట్ కూడా ఏమన్నా అయిందా, పన్నా ప్రముఖులను పెట్టాలి. ఈ విషయాలన్నీ మీరు ఇక్కడ చెప్పవలసిందిగా కోరుకుంటూ మరి డి గుత్తా వెంకటేశ్వర్లు గారు డివిజన్ నంబర్ టూ, గుత్తా గుత్తా వెంకటేశ్వర్లు రండి. మీ అధ్యక్షులు
రమేష్ రమేష్ మీరిద్దరండి. శక్తి కేంద్రం ఇన్ఛార్జ్,
పరిచయం చేయాలా?
శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ రమేష్ గారు, పరశురామ్ రమేష్, గోవల్ నారాయణ. ఆరు ఆరు బూతులు ఉన్నాయి రెండో డివిజన్లో. రెండు శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ చేసినాం, బూతులు ఎన్ని వేసాం, ఓటర్స్.
లిస్ట్ ఇచ్చినారా?
ఇరవై ఇరవై ఒకటి నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. మీరు మనము అందరం మానవాళి అంతా బాగుండాలని ఆ దేవదేవుణ్ణి ఆ పరమ.